హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక వార్త ఈరోజు ఈనాడు పేపర్లో ఒక వార్త. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఒక్కటే నేను మాట్లాడడానికి చేయలేదు, ముఖ్యమైన సమాచారం కూడా నేను చెప్పాలనే చేస్తున్నా. కాబట్టి ఒక్కసారి స్కిప్ చేయకుండా కొంచెం చూడండి. పన్నెండు పన్నెండున మెగా డిఎస్సి తుది జాబితా విడుదల, పదిహేను తర్వాత సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేత. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ రాసిన ట్విస్టు, ఇప్పటికే మూడో విడతలో ధృవపత్రాల పరిశీలన కూడా ముప్పై మంది అభ్యర్థులు తిరస్కరణకు గురయ్యారంట. ఇది ఈ వింత ఇక్కడ తప్ప ఇంకెక్కడా కనిపించట్లేదేమోనండి. ఎందుకంటే పన్నెండో తారీఖు తర్వాత విడుదల చేస్తారు మెగా తుది జాబితా పన్నెండో తారీఖున అన్నారు. పదిహేను తర్వాత ఎప్పుడైనా సరే ఇవ్వచ్చు అన్నారు. సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేతంట. ఎప్పుడైనా అంటే ఎప్పుడు సార్? ఎప్పుడైనా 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 ఎప్పుడు ఎప్పుడు అనేది మాకు తెలియట్లేదు. అంటే ఇప్పుడు ఎప్పుడు లిస్ట్ ఇస్తారా అని వెయిట్ చేయాలి భయపడుతూ. మేము సట్ మేము ఉంటామా మెరిట్ లిస్ట్లో, పేర్లు వచ్చిన వాళ్ళు సెలక్షన్ లిస్ట్లో ఉంటారా, వెరిఫికేషన్కి పిలుస్తారా లేదా అని ఆ వెబ్సైట్లు ఓపెన్ చేసుకుంటూ కూర్చోవాలి. ఆ సైట్లు అవి ఎప్పుడు ఓపెన్ అవుతాయి, ఎప్పుడు క్లోజ్ అవుతాయో తెలియదు. ఓపెన్ అయ్యాయి, నియామ వచ్చాయి, మాకు కాల్ లెటర్స్ వచ్చాయి వెరిఫికేషన్కి అని కొంతమంది ఆనందపడి వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ సెలక్షన్ లిస్ట్లో వెరిఫికేషన్ అయిపోయింది మీదని కూడా వాళ్ళు అక్కడ నోటితో చెప్పడం తప్ప సమాచారం ఏమీ లేదు. తుది జాబితా విడుదల అంటున్నారు. ఇది ఈ తుది జాబితాలో కూడా మేమున్న ఈ వెరిఫికేషన్ అయిన వాళ్ళు ఉన్నారా లేరా అనే ఒక అనుమానం. ఇప్పుడు ఇంత ఇంతలాగా ఏడు వందల మంది ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయి. మిగిలిన వాళ్ళందరూ ఈ లక్షల మంది అందరూ అన్ఫిట్, నేను ఒక్కళ్ళనే ఫిట్టు మంత్రిగా కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్గా కానీ ఇంకా ఏ మంత్రులుగా కానీ అని చెప్పినట్టు చెప్పారు. కానీ మరి ఇప్పుడు ఇంకా ముప్పై పోస్టులు మిగిలిపోయాయి. మూడో జాబితాకి వెళ్ళినప్పుడు ఈ రెండు జాబితాల్లో ఇలాగ అయ్యేది కాబట్టి మూడో జాబితాకి వెళ్ళిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు కదా. ఇప్పుడు కూడా ముప్పై మంది రిజెక్ట్ అయ్యారట. అంటే ముడుపులు చెల్లించిన వాళ్ళందరూ రిజెక్ట్ అయిపోతున్నారా? ఇది ఒకటి అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే Age LIMIT అండి. ఇప్పుడు ఏ Age LIMIT అని చెప్తున్నారు కదా, ఈ Age LIMIT మరి రాజకీయంలో ఎందుకంటే Age LIMIT లేదు? ఎలక్షన్లో నించోవడానికి ఎందుకంటే Age LIMIT లేదు? డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినా మంత్రులు అవుతారు, తొంభై ఏళ్ళు వచ్చినా మంత్రులు అవుతారు, పిఎంలు అవుతారు, రాష్ట్రపతులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, ఇంకేమో మినిస్టర్లు అవుతారు, అన్నీ అవుతారు. మరి వీళ్ళకి RETIREMENT లేదా? రాజకీయ నాయకులకి RETIREMENT ఉండదా? రాజకీయంలో నించోవడానికి మాత్రం Age LIMIT లేదా? మరి వీటికి కూడా Age LIMIT పెట్టండి సార్. ఉద్యోగానికి Age LIMIT అన్నప్పుడు మరి వీటికి కూడా Age LIMIT పెట్టాలి కదా.
ఇదెక్కడ ఇదెక్కడ న్యాయం? అంటే ఒక విద్యాబుద్ధులు చెప్పే ఒక ఉద్యోగానికి, ఒక ఉద్యోగం సంపాదించాలంటే ఒక టీచర్ కావాలి, చదువుకోవాలి. ఆ చదువు చెప్పే టీచర్కి కా టీచర్కి Age LIMIT కావాలి. ఇప్పుడు ఒక ఇంజనీర్, ఇల్లు కట్టే ఇంజనీర్కి Age LIMIT కావాలి, RETIREMENT ఏజ్ ఉండాలి. అందరికీ RETIREMENT ఏజ్ ఉండాలి. మనకి సమాజానికి ఉపయోగపడే ప్రతి ఒక్కరు Age LIMIT ఉండాలి. ఏజ్ క్వాలిఫై క్వాలిఫైయింగ్ ఏజ్ ఉండాలి, లిమిట్ ఉండాలి, RETIREMENT ఏజ్ ఉండాలి, పదవి విరమణ ఏజ్ వయసు ఉండాలి. కానీ మరి రాజకీయ నాయకులకి ఎందుకు సార్ RETIREMENT లేదు? అంటే దోచుకోవడానికా? దోచుకోవాలి కాబట్టి దోచుకునే వాళ్ళకి మాత్రం RETIREMENT ఏజ్ ఉండదా? Age LIMIT ఉండదా? మరి రాజకీయ నాయకులకు కూడా, రాజకీయంలో చేరే వాళ్ళకి కూడా లిమిట్ పెట్టండి సార్, Age LIMIT పెట్టండి. Age LIMIT పెట్టిన తర్వాత అప్పుడు చేయండి సార్. ఈ ఏజ్ లిమిట్లు ఉన్నప్పుడు మరి వీళ్ళకి కూడా వర్తించాలి కదా. రాజ్యాంగాన్ని మార్చుకోవచ్చు మనం. మంది దృఢ రాజ్యాంగం కాదు, అవసరమైతే కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. కాబట్టి ఒకసారి మార్చండి సార్ Age LIMIT. ఇప్పుడు కేంద్రానికి మాది బేషరతు మద్దతు అన్నారు కదా, ఏం సార్ ఇన్ని రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది, కనీసం మనకి స్పెషల్ స్టేటస్ ఇప్పిస్తాం ఇప్పిస్తామని చెప్పారు, వచ్చిందా? మరి దీని గురించి ఎందుకు అడగట్లేదండి? దీని గురించి అడగండి సార్. ఓడిపోయిన వాళ్ళ గురించి ఎందుకు సార్? ఓడిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, మీ పట్టం కట్టారు కదా, మీరు బాగు చేయాలి కదా మమ్మల్ని, మీకు ఓట్లేసాం, మిమ్మల్ని బా-, మమ్మల్ని బాగు చేయాలి కదా. ఏదండి ఇది మా పరిస్థితి? ఇంత దారుణంగా నిరుద్యోగుల కన్నీటిలో రక్తంగా రక్తం కురిపిస్తున్నారు, కన్నీళ్ళు కాదు.